వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు, కారం లోపించిన గర్వం. గర్వం అనగా అహంకారం, దానిలో కారం తీసేయగా మిగిలేది అహం. 6 అడ్డం, కామంతో కూడిన వలపు, మోహం. 6 నిలువు, మోసంతో బత్తాయి, మోసంబి. 12 అడ్డం, సిగ్గు, బిడియం. 10 నిలువు, పిల్లలను మరిపించడానికి ఆశ చూపించే తినుబండారం, తాయం. 10 అడ్డం, నక్షత్రం, తార. 2 నిలువు, తంత్రివాద్యం, తంబుర. 7 అడ్డం, జీవితానికి పోలికగా నీటి బుగ్గ, బుద్బుదం. 3 నిలువు, వృత్తాంతం విషయం, ఉదంతం. 3 అడ్డం, వెర్రి వంటిది, ఉన్మాదం. 4 నిలువు, శిక్ష, దండన. 1 అడ్డం, పరబ్రహ్మం దేనిని పట్టించుకోని తనం. వాస్తవానికి పరబ్రహ్మం అనగా అనంతం అని వస్తుంది, దేనిని పట్టించుకోని తనం అనగా అతీతం అని వస్తుంది. నేను అనంతం అని రాస్తున్నాను. 8 అడ్డం, 12కు సమానం, డజను. 5 నిలువు, శరీరం తనువు, మేను. 9 నిలువు, యౌవనవతి, జవ్వని. అలానే 11 అడ్డం, దురద అనగా నవ్వ. 15 అడ్డం, రాత్రి, నిశ. 16 నిలువు, విష్ణువు హస్తంలో మణి, శమంతకమణి, శమంతకం. 23 అడ్డం, తెలంగాణలో ఒగ్గు కథగా ప్రసిద్ధమైన రాజు కథ, మాంధాత.
19 నిలువు ఎంత దూరం వెళ్ళినా కలవని రేఖలు సమాంతర రేఖలు సమాంతర. 29 అడ్డం శృంగార పరిహాసం సరసం. 30 నిలువు ఆనందం లాంటిది జీవితానికి ఇదే సగం బలమని నానుడి. సంతోషం. సంతోషం సగం బలం. 34 అడ్డం ప్రమాణం పెరుగు తయారీకై పాలలో వేసేది తోడు. 37 అడ్డం కినుక కోపం రోషం. 27 నిలువు స్వల్పం లేశం పిసరు. 32 అడ్డం బేజారు కాదు చిన్న తెడ్డు కైజారు. 33 నిలువు మత్తు 32 నిలువు మత్తు కైపు. 33 నిలువు కనికరం దయాగుణం జాలి. అలానే 36 అడ్డం వాడుకలో వ్యాఘ్రం అనగా పులి. 26 అడ్డం తండ్రిగా కీర్తించబడే గాంధీ జాతిపిత. 22 నిలువు ఇజ్రాయెల్ దాటికి వణికిపోయిన ప్రాంతం గాజా. 21 అడ్డం నీచం హీనం అలగా. 17 నిలువు చీల మేకు శీల. 13 నిలువు చిప్ప ఒక రకం క్షవరం కటింగ్ డిప్ప కటింగ్ డిప్ప. 21 నిలువు గంగ ఉపనదుల్లో ఒకటి అలకనంద. 20 నిలువు సమీపం చేరువ చెంత. 24 అడ్డం కుంకుమ తిలకం వృక్షం తమాల వృక్షం తమాల. 25 నిలువు నెల మాసం. 28 అడ్డం రాగి ముద్ద సంకటి. 35 అడ్డం వెల్లువ వరద. 31 నిలువు చేరువలో సత్తా చేవ. 18 అడ్డం రత్నమాణిక్యాల్లాంటి తొనలిచ్చే పండు పనస. 14 నిలువు పశుపక్ష్యాదుల శిశువు కూన. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.